Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించి గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు ఒక పక్క జరుగుతున్నాయి. ఇంకో పక్క వచ్చేసి డీప్ ఎగ్జావేషన్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించిన ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే ఇప్పుడు ఎలా ఉంది ఈ రిజర్వాయర్ అనేది మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెసెంట్ ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించిన డీప్ ఎక్సవేషన్ పనులు అయితే చేసుకుంటున్నారు. ఇది ఎండింగ్ పాయింట్ అన్నమాట. ఆల్రెడీ లోపలంతా ఈ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే ఒక పక్క జరుగుతున్నాయి. ఇక్కడ ఎండింగ్ పాయింట్ వైపు ఈ డీప్ ఎక్సవేషన్ పనులు కంప్లీట్ అవ్వగానే దీన్ని నీరుకొండ వైపు ఉన్న రిజర్వాయర్ కి అయితే కనెక్ట్ చేస్తారు. అప్పుడు నీరుకొండ వైపు అయితే ఇది వెళ్తుంది. ఈ రిజర్వాయర్ వైపు ఇంకా మూడు బ్రిడ్జ్లు ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇక్కడ డీప్ ఎక్సవేషన్ పనులు చేస్తున్నారు కదా, ఇది దాటిన తర్వాతే మనకి ఈ నైన్ రోడ్డు అయితే వస్తుంది. ఈ నైన్ రోడ్డు కింద నుండి ఈ కెనాల్ అయితే క్రాస్ అయ్యిద్ది. క్రాస్ అయిన తర్వాత ఇది నీరుకొండ వైపు అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఈ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే చాలా వరకు కంప్లీట్ అయినాయి. దీని చుట్టూతర అయితే చాలా వరకు వేసుకుంటూ వెళ్తున్నారు. ఈ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేయడం కోసం మెయిన్ గా జియో టెక్స్టైల్స్ యూస్ చేస్తున్నారు. ఆ జియో టెక్స్టైల్స్ కవరింగ్ కూడా మీరు చూడొచ్చు. అక్కడ రైట్ సైడ్ వైపు కొంతమంది కార్మికులు ఆ జియో టెక్స్టైల్స్ వేస్తున్నారు. ఈ జియో టెక్స్టైల్స్ వేయడం వల్ల ఏంటంటే ఆ స్థిరత్వాన్ని పెంచడానికి, గాలి ఇంకా నీటి కోతను తగ్గించడానికి, పునాది నేల రాతి ఈ భూమి వైపు మొత్తం పటిష్టంగా ఉండడం కోసం ఆ జియో టెక్స్టైల్స్ అయితే యూస్ చేస్తారు. ఈ జియో టెక్స్టైల్స్ ని సింథటిక్ లేదా సహజ ఫైబర్లతో అయితే తయారు చేయొచ్చు. ఆ జియో టెక్స్టైల్స్ వేసిన తర్వాత దానిపైన గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసిన తర్వాత దానిపైన కంకర్ స్టోన్స్ అయితే పోస్తున్నారు. ఆ కంకర్ స్టోన్స్ పోసిన తర్వాత దానిపైన మళ్ళీ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఏంటంటే కిందున్న గ్యాబిన్ మెష్ పైనున్న గ్యాబిన్ మెష్ రెండింటికి కింద వైపు అయితే అటాచ్మెంట్ ఇస్తారు. అప్పుడు ఇదంతా క్లోజ్ అయిపోతుంది. ఇదంతా క్లోజ్ అయిపోయి లోపల ఉన్న రాళ్ళు కూడా బయటికి రాకుండా అయితే ఉంటాయి. అలాగే ఈ చుట్టూతర ఉన్న మొత్తం ప్రాంతం ఏదైతే ఉందో అది కోతకు గురవడ గురవకుండా ఇది బాగా కాపాడు కాపాడుతుంది ఈ గ్యాబిన్ మెష్ అనేది. అందుకే ఈ క్యా ఈ రిజర్వాయర్ చుట్టూ ఈ గ్యాబిన్ మెష్ ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ వచ్చేసి అమరా ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ లో అయితే ఉంటుంది. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ మొత్తం మూడు వందల ఎకరాల్లో అయితే ఉంటుంది. దాంట్లో యాభై ఎకరాల్లో ఈ రిజర్వాయర్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం అలాగే బోటింగ్ కోసం అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యూచర్ లో ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ ఫ్లడ్ వాటర్ ని ఈ రిజర్వాయర్ కి డైవర్ట్ చేస్తారు. అప్పుడు ఈ వాటర్ ని ఏంటంటే తర్వాత యూజెస్ కోసం అయితే యూజ్ చేసుకుంటారు.
ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ లో మొత్తం పీపీపీ మోడ్ లో డెవలప్ చేయాల్సిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలాగే ఏడీసీఎల్ వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో కొన్ని ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు రెండు నెలల నుండి స్టార్ట్ అయినా ఇప్పటికీ చాలా వరకు ఈ నిర్మాణం అయితే స్పీడప్ చేశారు. Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ అండర్ టేకెన్ లో ఈ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ రిజర్వాయరే కాకుండా ఇంకా కృష్ణాయపాలెం దగ్గర ఇంకో రిజర్వాయర్ నిర్మాణం చేయాల్సి ఉంది. నీరుకొండ దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మాణం చేయాల్సి ఉంది. అలాగే ఈ కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు కూడా చేస్తున్నారు. ఈ కొండవీటి వాగు, పాలవాగు సంబంధించిన పనులు కొంచెం డిలే అయినా గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ఈ రిజర్వాయర్ కి మూడు వైపులా అంటే కెనాల్స్ కి కనెక్ట్ చేయడం కోసం మూడు బ్రిడ్జ్లు అయితే ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈ సెంట్రల్ పార్క్ లో ఏడీసీఎల్ వాళ్ళు డెవలప్ చేయాల్సింది వచ్చేసి పుష్పక్ పార్క్ అయితే డెవలప్ చేస్తారు. అంటే ఫ్లవర్ గార్డెన్ ఏర్పాటు చేస్తారు. ఆ ఫ్లవర్ గార్డెన్ లోనే టాయ్ ట్రైన్ అయితే ఏర్పాటు చేస్తారు. గతంలోనే ఆ ఫ్లవర్ గార్డెన్ కి సంబంధించిన పనులు స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఇంకా క్రాఫ్ట్ బజార్ కూడా ఈ ఏడీసీ వాళ్ళే డెవలప్ చేస్తారు. ఇంకా మ్యూజికల్ ఫౌంటైన్, లేజర్ షోకి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తారు. ఇంకా దీంట్లో పీపీపీ మోడ్ లో డెవలప్ చేసే చేయాల్సిన ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. దాంట్లో వచ్చేసి wilderness park, amusement entertainment park, children's adventure park, eco resorts, boating, ఇంకా water sports activities, sports recreation club, ఇంకా త్రీ స్టార్ రిసార్ట్, ఇంకా ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ కూడా ఉంటాయి. పీపీపీ మోడ్ లో డెవలప్ చేయాల్సింది వచ్చేసి తొంభై మూడు పాయింట్ ఆరు ఐదు ఎకరాల్లో ఉంటుంది. ఏడీసీఎల్ వాళ్ళు డెవలప్ చేయాల్సింది వచ్చేసి నూట ఆరు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం నలభై మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాలు అయితే కేటాయించారు. ఇంకా ఈ రిజర్వాయర్ వచ్చేసి యాభై పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ చుట్టూతర చాలా వరకు ఈ గ్యాబిన్ మెష్ అయితే ఏర్పాటు చేశారు. ఈ కింద భాగం మొత్తం చుట్టూతరంతా కంప్లీట్ చేశారు.
ఇటువైపు అటు నుండి అయితే వస్తుంది కెనాల్ అయితే, అది కొండవీటి వాగు అటు నుండి వచ్చి దీనికైతే ఈ రిజర్వాయర్ దగ్గరికి అయితే కనెక్ట్ అవ్వాల్సి ఉంది. అందుకనే ఈ చిన్న బిట్ వరకు అలా వదిలేశారు. ఇక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కింద వైపు అంతా కంప్లీట్ అవడంతో దీని పైన కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ పైన ఏర్పాటు చేయడం కోసం ఆ కంకర రాళ్ళన్నీ ఒక లెవెల్లో పోసుకుంటూ అయితే వెళ్తున్నారు. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ లెవెల్లో పోసిన తర్వాత ఇక్కడ జేసీబీల్స్ తో దాన్ని మొత్తం లెవెలింగ్ చేసుకుంటున్నారు. అలాగే ఈ రిజర్వాయర్ టాప్ వ్యూలో ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను, టాప్ వ్యూలో ఎలా కనిపిస్తుంది అని చెప్పి. ఈ రిజర్వాయర్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని కోర్ క్యాపిటల్ ఏరియాలో కడుతున్నారు. కోర్ క్యాపిటల్ ఏరియా ఎండింగ్ పాయింట్లో అయితే ఈ రిజర్వాయర్ ఉంటుంది. ఇక్కడ నుండి చూడండి టాప్ వ్యూలో మీకు వ్యూ ఎలా కనిపిస్తుందో. లాస్ట్ టైం మనం తీసిన వీడియోకి ఈ వీడియోకి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. Amaravati కోర్ క్యాపిటల్ ఏరియా వచ్చేసి కృష్ణానది ఒడ్డు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ దాటిన తర్వాత అయితే ఎండ్ అయిపోతుంది. ఒక పక్క రైట్ సైడ్ లో వచ్చేసి ఐనవోలు విలేజ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మనకి శాఖమూరు విలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి చూడండి టాప్ వ్యూలో రిజర్వాయర్ ఎలా కనిపిస్తుందో. అలాగే ఇదంతా బిట్ ఏదైతే కనిపిస్తుందో నాలుగు రోడ్ల వైపు ఉన్న బిడ్డు, ఇదంతా సెంట్రల్ పార్క్ ఇది. ఇక్కడ నుండి స్ట్రైట్ గా కనిపించేది మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోని రైట్ సైడ్ కనిపించేదే N eleven road, left side కనిపించేది ఎన్ ట్వెల్వ్ రోడ్డు. ఈ రెండు రోడ్ల మధ్యలోనే మనకి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే ఉంటుంది. కృష్ణా నది ఒడ్డు నుండి స్టార్ట్ అయ్యి ఇది ఇక్కడతో ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. N eleven N twelve road మధ్యలో డిస్టెన్స్ వచ్చేసి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ మొత్తం ఏరియాలోనే మనకి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మొత్తం వ్యూ చూడండి. ఫ్యూచర్ లో మనకి ఇక్కడ మధ్యలోనే అసెంబ్లీ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.